ఈరోజు శ్రీరంగపట్నం గ్రామంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, అంతేగా జనసేన అధ్యక్షులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఇంత ఘనంగా జరుపుతున్నటువంటి శ్రీరంగపట్నం జన సైనికులకు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులకు, హాజరైన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ నాయకుడికైనా గుర్తింపు ఉండాలి. అలాంటి గుర్తింపు ఉన్న నాయకుల్లో పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ రేసులో ఉంటాడు. ఎంచేతంటే ఒకే మాట, పట్టుకున్నది వదలడం, అనుకున్నది సాధించే వరకు నిద్రపోవడం, దేనికి బెండ్ అవడం, ధైర్యశాలి అని మంచి పేరు ఈవేళ భారతదేశంలో వచ్చిందంటే, గత ఎన్నికల్లో ఎన్నో ఇబ్బందులు వచ్చినా, ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా ఎక్కడ don't care Jagan అన్నాడు ఆయన. అని ఇచ్చిన 21 సీటు 21 సీటు నెగ్గించి ఇటు తెలుగుదేశానికి అటు ఎన్డీఏ కూటమి కూడా బలం పెరగటానికి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఫస్ట్ ధైర్యం నింపిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అది ఎవరూ మర్చిపోలేరు, అది జగమెరిగిన సత్యం. అలాంటి వ్యక్తి పుట్టినరోజు మనం ఇక్కడ జరుపుకోవటం చాలా ఆనందించదగ్గ విషయం. అలాగే ఎన్డీఏ కూటమిని ఎడదీయాలని చెప్పి ఈవేళ కింద నుంచి పై వరకు కూడా చాలా శక్తులు పనిచేస్తున్నాయి. అది ఎక్కడా బెసక్కుండా ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు మోడీ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కూడా ముగ్గురు కూడా అభిమాన పాత్రలాగా ఉండబట్టి ఇంకా వాళ్ళ మించి మనం కూడా గ్రామాల్లో కూడా అభిమానం పంచుకోవాలి. మనం గ్రూపులు పక్కనెట్టి ఐకమత్యంగా ఉండాలని కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. రాజకీయం వేరు, అభివృద్ధి వేరు. రాజకీయం చేసుకుంటూ అభివృద్ధి జరగాలి. గ్రామాలు జరగాలంటే మనలో ఐక్యత కావాలి. ఐక్యత ఉన్నప్పుడు ఏదన్నా సాధించుకోగలం. ఈ కార్యక్రమానికి పార్టీ ప్రెసిడెంట్, జనసేన అధ్యక్షులు మన అడ్డాల శ్రీను గారు రావటం, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు మన ఎక్స్ జడ్పీటీసీ అవతారం గారు, మన బుద్ధ బాబ్జీ గారు ఎంపీపీ ఎక్స్, అలాగే నాయకులు అందరూ ఇక్కడ వచ్చిన వారు కూడా గ్రామం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారిని ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి మనం. ఓడిపోయినా ఎప్పుడు భయపడలేదు ఆయన, రాజకీయాలకు దూరం అవ్వలేదు. గత ఎన్నికల్లో పోటీ చేస్తే ఒకే ఒక సీటు వచ్చింది, ఆయన రెండు చోట్ల ఓడిపోయాడు. అయినా నిరుత్సాహం లేదు. Try to level best, try again try అన్నట్టుగా పోరాట యోధుడి కింద ఉండబట్టే ఈవేళ 21 సీటు ఇస్తే 21 నెగ్గించుకుంటే ఘనత ఆ పట్టుదల ఆయన దక్కిందంటే, అలాంటి నాయకుడు పుట్టినరోజు మన గ్రామంలో ఎంత భారీ ఎత్తున జరుపుకోవడం కూడా మన జనసేన నాయకులు, ముఖ్యంగా ఇక్కడ మన అప్పలరాజు, దొడ్డి అప్పలరాజు ఈ కార్యక్రమాన్ని చేసినందుకు గ్రామం తరఫున అప్పలరాజుకి ధన్యవాదాలు తెలియజేస్తూ thanks all.